నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈరోజు వీడియో ఏంటంటే స్పెషల్గా అన్నీ కూడా మనము ఫ్యాన్సీ టైప్ ఆఫ్ వెరైటీస్ చూస్తున్నామండి. ఫ్యాన్సీలో మనం ఇంతకుముందు 800 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనము 1500 దాకా చేసామండి. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం 500 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 750 వరకు అండి. ఇందులో వచ్చేసి జార్జెట్స్ ఉన్నాయి, కోటా ఉన్నాయి, స్పన్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ ఉన్నాయండి. శారీస్ అయితే చాలా సూపర్గా ఉన్నాయి, పెట్టుబడులకు చాలా బాగుంటాయి. అండ్ Sri Devanga Silks special ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. సో అందుకని చెప్పేసి మనకు చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వీళ్ళ దగ్గర శారీస్ దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే ఇంట్లోనే షాపు అండ్ వీళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ మెయింటైన్ చేసుకుంటారు కాబట్టి మనకు చాలా తక్కువ ప్రైసెస్లో అయితే దొరుకుతాయి. అండ్ ఇంకోటి అండి, ఇందులో ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ వస్తుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పట్టు శారీస్ వరకు ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే దొరుకుతూ ఉంటాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే కలెక్షన్ అనేది ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. వీటితో పాటు బ్లౌజ్ పీసెస్, పెట్టి కోట్స్ అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. సో వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, మంచి ఫ్యాన్సీ కలెక్షన్ తీసుకొచ్చారు.
మళ్ళీ ఫ్యాన్సీ కలెక్షన్తో వచ్చామండి.
ఓకే ఓకే,
ఎందువల్లంటే ఇప్పుడు మ్యారేజెస్ అవి ఉన్నాయి కదండి, అన్ని పెట్టుబడులకు కావాలి అంటే మన దగ్గర 375 నుంచి ఉంటాయి.
అవును. ఓకే
కానీ మన దగ్గర 500 నుంచి చూపిస్తున్నాం.
ఓకే,
375 ఆల్రెడీ అందరికీ తెలుసు, కాశ్మీర్ ప్రింట్స్ అది రెగ్యులర్గా ఉంటుంది మన దగ్గర.
అవును అవును.
అది వీడియో అక్కర్లేదు అని చేత మన వీడియో చేయట్లేదు.
ఓకే ఓకే
500 నుంచి 750 వరకు ఐటమ్ చూపిస్తున్నానండి.
ఓకే ఓకే
అందులో సెమీ టసర్స్ ఉన్నాయి, కతాన్ సిల్క్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, బ్రాసో ఉన్నాయి, ఆల్ టైప్ ఆఫ్ ఐటమ్ ఉన్నాయండి.
ఓకే ఓకే ఓకేనండి.
చూపిస్తున్నామండి. ఓకేనండి. 750 నుంచి స్టార్ట్ చేస్తున్నానండి, 500 వరకు వస్తాను నేను.
ఓకే ఓకే,
ఓకేనండి.
ఫస్ట్ హై నుంచి లోకి వెళ్తున్నారు అనమాట.
వెళ్తున్నానండి. ఇదిగోండి, ఇది జార్జెట్ అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ బాగా ఇచ్చారండి.
ఇది
రోజ్ గోల్డ్ ఏదో అంటారు కదా ఈ కలర్ని.
అవును అవునండి.
ఓకే
ఇదిగోండి సరే, Rajahmundry rose milk colour అండి అది.
okay.
రోజు ఇది ఫేమస్ అండి.
రాజమండ్రిలో రోజ్ మిల్క్ ఈ కలర్లో దొరుకుతుందా? Okay okay,
Rajahmundry rose milk అంటే మెయిన్ రోడ్లో దొరుకుతుంది.
ఆహా,
రాజమండ్రి రోజ్ మిల్క్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలుసుండి, అంత ఫేమస్ అండి.
ఓకే ఓకే, ఆహాహాహా,
మా చిన్నప్పుడు రూపాయికి తాగేవాళ్ళం, ఇప్పుడు 30 40 తీసుకుంటున్నాడు ఆయన.
ఓకే, ఆహాహాహా. మరి అన్ని సంవత్సరాలు అవలా?
అది అది అంత ఫేమస్ అండి.
నయమే, ఇంకా సంవత్సరానికి రూపాయే పెంచారు.
రూపాయి పెంచారండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి జార్జెట్ 750 అండి.
ఓకే
ఇదిగోండి, అందులో కలర్స్, డిజైన్స్ ఇవన్నీ కూడా 750 రేంజ్.
ఓకే ఓకే,
750.
అన్నీ కూడా ఫ్లోరల్స్ అండి, బాగుంటాయి పెట్టుబడికి అన్నీ కూడా చాలా బాగుంటాయి, క్యాజువల్ వేర్కి.
ఓకే.
ఏంటండి బార్డర్ వచ్చి మీకు బిన్నీ టైప్ ఉంటుందండి, బిన్నీ సిల్క్ ఆ స్టైల్ ఉంటుందన్నమాట.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి జార్జెట్లో ఇది ఒక క్వాలిటీ అండి. ఇది అన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయి. ఫోటో ప్రింట్ అండి ఇది, లైట్ కలర్స్, కింద Satin border.
ఆహా! ఓకే. Okay.
ఇది కూడా సేమ్ 750 కాస్టే. ఇదిగోండి,
ఓకే.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది రన్నింగ్ పళ్ళు ఇచ్చాడండి.
అది బ్లౌజ్ అండి. పళ్ళు రన్నింగ్ వచ్చింది. రన్నింగ్ పళ్ళు వచ్చింది.
ఏమండి ఇదిగో ఇట్లాగా లైట్ కలర్ జార్జెట్ అండి, బాగుంటుంది క్యాజువల్ వేర్కి అదని పెట్టడానికి కానీ ఆఫీస్ పర్పస్.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా 750.
ఓకే.
ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి మన వీడియోలో మాత్రం.
ఆహా!
ఇది బ్రాసో షిఫాన్ అండి, ఇది ప్యూర్ అండి.
ఓకే.
ఇది దీని ఒరిజినల్ కాస్ట్ వచ్చి 1400 అండి, కానీ మనకు వచ్చేటప్పటికి 700గా వచ్చింది.
ఆహాహాహా! ఓకే. ఓకే.
ఎందువల్ల అంటే కంపెనీ వాడు మనకు ఆఫర్ ఇచ్చాడు.
ఆహా!
ఇది మంచి క్వాలిటీ బుట్ట బ్రాస్ బ్లౌజు, శారీ అంతా ఇట్లా వస్తుందండి.
ఓకే. ఓకే. ఓకే.
ఇదిగోండి శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇదిగోండి పళ్ళు.
ఓకే.
ఇవి మనం ఎన్ని కావాలన్నా ఇవ్వగలమండి, మంచి ఆఫరు.
ఎంత 700?
700 అండి. మళ్ళీ 5 శారీస్ ఏమంటే 10% డిస్కౌంట్.
ఆహాహాహా!
ఈ రేటుకి మాత్రం ఈ క్వాలిటీ రాదు,
ఓకే.
ఎక్కడ కూడా రాదండి. 700 ఓన్లీ. చూడండి కలర్స్ ఇన్ని రంగులు ఉంటాయి ఇందులో. ఇందులో ఇన్ని కలర్స్ అండి ఇవి 700.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి కతాన్ సిల్క్ అండి. ఇది
ఎనీ 5 శారీస్ తీసుకుంటే 10% డిస్కౌంట్.
10%. ఇదిగోండి ఫ్లోరల్ వచ్చి జరీ బార్డరు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు.
ఓకే. ఓకే.
ఇది 700 అండి ఓన్లీ. ఇందులో కలర్స్ ఇన్ని కూడా డార్క్ టేస్ట్ కావాలన్నా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, సాఫ్ట్. 700 ఓన్లీ, ఓన్లీ 700. ఇందులో లైట్ డిశ్చార్జ్ ఉన్నాయి, డార్క్ కలర్స్. ఇదిగో 700. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు,
ఓకే. ఓకే.
ఇది బ్లౌజు, ఇది పళ్ళు. 700. ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా 700 అండి. ఇవి కూడా డిశ్చార్జ్ ప్రింట్స్ 700.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ అండి. ఇది జార్జెట్ క్రేప్ అండి. ఇది సాటిన్ బార్డరు, చాలా ఎకానమీ రేంజ్ ఇది.
ఓకే.
ఎంత అనుకుంటున్నారు రేట్ చెప్తే ఆశ్చర్యపోతారు. ఓన్లీ 625.
ఆహా!
బ్లౌజు,
ఓకే.
శారీ
ఓకే.
ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇట్లా వస్తుందండి.
ఆహాహాహాహా! ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుంది.
హుహుహుహు.
ఓన్లీ 625 అండి.
ఓకే.
ఇదిగోండి, ఇందులో కలర్స్ 1, 2, 3, 4, 1, 5, 625. ఇది టస్సర్ అండి. ఇది టస్సర్లో కలంకారీ
ఆహా! ఓకే.
చూడండి. ఇది 625 అండి ఓన్లీ.
హుహుహు. అది బ్లౌజా?
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే. ఓకే.
ఇది పళ్ళు, శారీ సింగిల్ కలర్ అండి, Single colour.
ఆహాహా! ఓకే.
ఇదిగోండి, అందులో ఇదొక డిజైను, ఇవి ఇదొక డిజైను, ఇదొక డిజైన్. ఇవి మనం ఎన్ని కావాలన్నా ఇవ్వగలం టసర్ గేమ్లో అయితే.
హుహు. Okay.
Same 625 sari with blouse.
Okay. Okay.
Next ఇది వచ్చేటప్పటికండి డోలా క్రేప్ 6 అండి. ఇది ఓన్లీ 600. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఆ!
ఇది పళ్ళు, శారీ.
ఓకే.
శారీ అంతా ఇట్లా వస్తుంది డిజైన్.
హుహుహుహుహు.
ఓన్లీ 600. ఇందులో కలర్స్ 1, 2, 3. అది డార్క్ చార్ట్ అండి, ఇది లైట్ చార్ట్.
ఓకే.
ఇవన్నీ కూడా 600 ఓన్లీ, ఓన్లీ 600.
హుహుహుహు.
ఇవన్నీ కూడా 600 అండి.
ఓకే.
చూడండి కలర్ చార్ట్ చాలా బాగుంది. అందులోని ఇది ఒక డిజైన్ అండి.
ఓకే.
ఇది కూడా అంతే సేమ్ 600.
హుహు.
చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ dark chart, Ikat design, only 600.
Okay.
అన్నీ కూడా 600.
హ్మ్.
అందులోనే ఇది ఒక డిజైన్, ఇది కూడా 600 అండి.
ఆహా!
అన్నీ 600. పెట్టుబడికి అవి చాలా బాగుంటాయి. ఇది ఫ్యాబ్రిక్ వాషబుల్ ఐటమ్, సాఫ్ట్గా ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
600.
ఓకే.
అందులోనే ఇది ఒక డిజైన్ 600.
ఇందులో వైట్ మీద ప్రింట్లు అండి.
ఆహా!
సో ఇవి వైట్ మీద ప్రింట్లు రేర్గా వస్తాయి చూడండి.
ఓకే. హాఫ్ వైట్ మీద వచ్చినట్టున్నాయి.
హాఫ్ వైట్ బ్లౌజ్ అండి, ఇది మెరూన్ బ్లౌజు, పళ్ళు, శారీ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి.
బాగున్నాయి. ఓకే.
అందులో కలర్స్ 1 2 3 4, ఓన్లీ 600. అందులోనే ఇది ఒక క్వాలిటీ అండి, ఇది కూడా 600. చూడండి, ఇదంతా కూడా ఈసీజీ డిజైన్ చూడండి, ఇలా కర్వింగ్ వస్తుంది.
ఓకే.
దాంట్లోనే టస్సర్ అండి, కలంకారీ చూడండి, చాలా బాగుంటుంది.
ఆహా!
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు. కింద బార్డర్ వచ్చేటప్పటికి ఏమో పల్లకి, ఇది పెళ్ళిళ్ళ సీజన్ కదండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పల్లకీలు ఊరేగుతున్నట్టు.
శారీ. అవునవును.
ఓన్లీ 600. చూడండి, అన్నీ కూడా ఫ్లోరల్స్, ఓన్లీ 600. ఇది వచ్చేటప్పటికి సిల్క్ కోట అండి, ఓన్లీ 600. ఇవన్నీ కూడా సిల్క్ కోట, లైట్ వెయిట్. చూడండి ఎంత హాయిగా ఉంటుందంటే అసలు బరువే ఉండదండి శారీ, వాషబుల్ ఐటమ్. ఇవన్నీ కూడా 600
ఎనీ 5 శారీస్ తీసుకుంటే మనకి 540కే వచ్చేస్తుంది.
ఉంటే 10% డిస్కౌంట్ అండి, 540కి వస్తుందండి. ప్రతి మంగళవారం మన షాపు సెలవండి.
ఓకే.
కస్టమర్స్ మాత్రం ఎవరైనా సరే ఫోన్ చేసే రావాలి, ఇంత ఎండలు ఎక్కువగా ఉన్నాయి, గమ్ముని మేము లేకపోతే ఇబ్బంది పడతారు.
అవునవును.
మేము ఎక్కడికైనా ఊరు వెళ్ళినా ఏదన్నా. ఇది చూడండి, ఇది సాఫ్ట్ సిల్క్ వైట్ మీద photo print, next outline work అండి.
ఆహా!
చూడండి వైట్ మీద ఎంత అందంగా ఉన్నదో.
దీని బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ చూపిస్తానండి, మీరు ఇంకా అడగలేదు అనుకున్నాను నేను, అడిగేశారు,
చీర అంత బాగుంది, మరి దాని బ్లౌజ్ కూడా చూపించాలి కదండి.
చూపించాలి కదా. ఇదిగోండి, ఇదిగో బ్లౌజ్ అండి,
ఓకే. ఓకే.
ఇది బ్లౌజ్,
ఓకే.
ఇది పళ్ళు, ఇది పళ్ళు.
ఓకే.
ఓన్లీ 550 అండి, దీని కాస్ట్ ఓన్లీ 550. ఇది చూడండి, ఇది డోలా సిల్క్, ఓన్లీ 500, ఓన్లీ 500.
ఆహాహా!
ఎన్ని పెట్టుబడులుగా అవి చాలా బాగుంటాయండి. 500 ఓన్లీ. ఇన్ని కూడా 500, ఓన్లీ 500.
ఏమనుకోపోతే ఒక్క బ్లౌజ్ ఒక్కటి చూపించండి.
చూపించాలి,
జస్ట్ అలా చూపించండి, మొత్తం ఏం ఓపెన్ చేయకండి, మళ్ళీ ఇబ్బంది అవుతుంది మీకు.
అదే అండి
జస్ట్ ఊరికనే అలాగా బ్లౌజ్ చూపించి మళ్ళీ మడత పెట్టేసుకోండి.
చూపించాలండి. తెలియండి ఒక ఐడియా కోసం మీరు చెప్పేది. ఇదిగోండి బ్లౌజ్, ఇక్కత్ బ్లౌజ్ ఇచ్చాడండి.
ఓకే. ఓకే.
బ్లౌజ్ చూడండి ఎంత కాస్ట్లీ జరిగిచ్చినట్టు ఇచ్చాడు,
అందుకే ఇప్పుడు చూసారు, చూపిస్తేనే కదండి తెలిసేది.
తెలిసేది. అవునండి.
ఓకే.
పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇది బ్లౌజ్. ఓన్లీ 500. ఇచ్చోండి. ఇది కూడా అంతే.
Chicory checks.
Only 500, only 500. Blouse,
ఆహా, చాలా బాగుందండి.
పళ్ళు, శారీ. Only 500 only. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత అన్నీ కూడా bright shades. Only 500, 500 only. ఇది చూడండి, ఇది టస్సర్ సిల్క్ అండి. ఇది చాలా బాగుంటుంది, washable item. Tussar silk washable item. Blouse, ఇది పళ్ళు అండి.
ఓకే.
ఇది పళ్ళు. శారీ అంతా ఇట్లా వస్తుంది. ఓన్లీ 500 అండి. చాలా బాగుంటుంది. ఇవన్నీ కలర్స్ అంటే ఇది డబల్ డబల్ కలర్స్ ఉన్నాయంటే డిజైన్స్ మారుతూ ఉంటాయి, అని చేత అన్నీ చూపిస్తున్నాం మనకు.
ఓకే.
ఓన్లీ 500. చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఎట్లా వాడినా ఏం కాదు. వాషింగ్ మిషన్లో వాష్ వేసేసుకోవచ్చు. ఎన్ఆర్ఐస్ అమెరికా వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అన్నీ కూడా 500 అండి. అన్నీ ఓన్లీ 500. చూడండి చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. 500 only, only 500.
Okay.
ఇవన్నీ కూడా ఈవేళ వీడియో 500 నుంచి 750 వరకు చూపించాం.
ఓకే.
అది పేపర్.
చూసారు కదండి శారీస్, మంచి శారీస్ అయితే చూపించారండి మనకి సార్. సో 500 దగ్గర నుంచి 750 వరకు సూపర్ సూపర్ శారీస్ చూపించారు. అండ్ ఇవన్నీ మనం కట్టుకోవడానికి బాగుంటాయి డైలీ వేర్కి. అండ్ అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయిన తర్వాత వాషింగ్ గంజి పెట్టడం అనేది కొంచెం ఇబ్బందిగా మారింది. అందుకని చెప్పేసి యూఎస్ వెళ్ళే వాళ్ళకి కానీ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి కానీ డైలీ వేర్కి అండి నేను చెప్పేది, డైలీ వేర్కి అండ్ పెట్టుబడులకు కూడా బాగున్నాయండి. ఇవైతే మనం డైలీ వేర్కి చాలా బాగుంటాయి. అండ్ పెట్టుబడుల శారీస్ కూడా మంచిగా చూపించారండి. ఇప్పుడు ఏంటంటే సీజన్ కదా, పెళ్ళిళ్ళు ఉన్నాయి అండ్ గృహప్రవేశాలు ఉన్నాయి, అందరికీ కూడా యూజ్ అయ్యేలాగా మంచి మంచి శారీస్ చూపించారు. ఒకవేళ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. షాప్కి వచ్చే ముందు ఒక్కసారి కాల్ చేసి రండి, ఎందుకంటే దూరం నుంచి వస్తారు కదా, సమ్మరు సార్ వాళ్ళు ఇంట్లో లేకపోతే ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి మేము ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాము. సో ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.